హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
నాగరాజు.
ఈరోజు వాలెంటైన్స్ డే కదా, సో ఒపీనియన్ చెప్తారా?
అంటే యాక్చువల్గా వాలెంటైన్స్ డే అనేది ఇది ఒక ఫారెన్ కల్చర్ లాగా ఉంటుంది. ఇండియాలో అయితే లేదు. కాకపోతే ఇక్కడైతే సెలబ్రేట్ చేసుకోవడానికి సరిగ్గా, అంటే ఇక్కడ సరిగ్గా సెలబ్రేట్ చేసుకొనివ్వరు. దాని మీద రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. సో అది నాకు తెలిసి అది దాని గురించి.
లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ మీది?
నాకు మ్యారేజ్ కాలేదు ఇంకా.
ఓకే.
అయితే నేను యాక్చువల్ లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకున్నాను, బట్ కుదరలేదు. కానీ లవ్ మ్యారేజే బెటర్.
ఓకే, అంటే లవ్ మ్యారేజ్ బెటర్ అంటున్నారు, రీజన్స్ ఏమన్నా చెప్తారా?
అంటే అండర్స్టాండింగ్ ఉంటుంది లవ్ మ్యారేజ్.
ఓకే.
ఇద్దరు మధ్య అండర్స్టాండ్ అంటే ఒక పరిచయం ఉంటుంది, పరిచయం ఉంటుంది కాబట్టి ఉంటుంది లవ్ మ్యారేజ్.
ప్రజెంట్ మీకు లవర్ లేదా?
లేరండి.
ఒకవేళ లవర్ ఉంటే మీరు లవ్ ఎలా ఎక్స్ప్రెస్ చేస్తారు?
ఎక్స్ప్రెస్ చేసేది ఉంది మామూలుగా. ప్రజెంట్ అయితే లేరు.
ఒకవేళ ఉండుంటే ఎలాంటి గిఫ్ట్ ప్రజెంట్ చేస్తారు?
గిఫ్ట్ అంటే ఏమో అంత ఏం అనుకోలేదు యాక్చువల్గా. నాకు లేరు కాబట్టి నేను ఏం అనుకోలేదు.
ఓకే, వచ్చే అమ్మాయిలు ఎలాంటి క్వాలిటీస్ అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
అదేం లేదు, పెద్దగా ఏం అనుకోలేదు.
అమ్మాయి అయితే చాలా.
అంటే
అంటే వచ్చే అమ్మాయి ఇలా ఉండాలి అన్న ఒక ఉంటుంది కదా ప్రతి అబ్బాయికి.
అంటే ఫస్ట్ మనం చూస్తాం కాబట్టి మనకి ఆ లుకింగ్ అదంతా చూస్తాం కదా, అమ్మాయి అపీరియన్స్ అదంతా. సో దాన్ని బట్టి మనం లవ్ చేస్తాం.
ఓకే, లవ్ రిలేషన్ బాగుండాలి అంటే మెయిన్ గా ఉండాల్సింది ఏంటి?
నమ్మకం ఉండాలి, ట్రస్ట్.
ఓకే.
నమ్మకం ఉండాలి ఇద్దరి మధ్య, అండర్స్టాండింగ్ ఉండాలి ఇద్దరి మధ్య, అది మెయిన్.
ఓకే, వచ్చిన అమ్మాయి మిమ్మల్ని ఏ విధంగా ట్రీట్ చేస్తా మీరు ఇష్టపడతారు?
అంటే ఇక్కడ ట్రీట్ చేయడం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇద్దరి మధ్య రెస్పెక్ట్ అనేది ఉండాలి. ఇద్దరి మధ్య బాండింగ్లో ఒకళ్ళొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకోవటం ఉంటే అలాంటి రిలేషన్షిప్ అనేది కంటిన్యూగా అవుతుంది. అదే అలా కాకుండా ఒకళ్ళంటే ఒకళ్ళు, తను ఒకటంటే ఇంకోళ్ళ ఒకటి అంటాం, అంటే మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోతే ఆ రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవ్వదు, ఫెయిల్ అవుతుంది అలాంటి relationship.
Okay, వాలెంటైన్స్ డే celebrations అనేవి అంటే మంచిదే అంటారా యూత్కి ఒక రకంగా చూసినట్లయితే?
మంచిదే కాబట్టే దాన్ని మంచిగా తీసుకుంటే మంచిదే. అంటే కొంతమంది ఇప్పుడు మీరు చెప్పారు రీసెంట్గా బెంగళూరులో ఏదో జరిగింది, ఇష్యూ జరిగింది. సో అలాంటివి చేయకూడదు. అలాంటిది నేను ఎంకరేజ్ చేయను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు అమ్మాయిని లవ్ చేయలేదని యాసిడ్ పోయడం అనేది తప్పు. ఆ అమ్మాయికి ఇష్టం లేదు, అలాంటప్పుడు నువ్వు వేరే అమ్మాయిని చూసుకోవాలి, అంతేగాని అలా చేయడం తప్పు. అలాగే ఉన్మాదిలాగా ప్రవర్తించొద్దు. నేనేమంటానంటే ఫీమేల్ని రెస్పెక్ట్ చేయాలి, వాళ్ళ యొక్క అభిప్రాయాలు మనం గౌరవించాలి. అప్పుడు అలాంటి రిలేషన్షిప్ అనేది కంటిన్యూ అవుతుంది. అలా ఉంటే బెటర్ అని నేను చెప్తాను నాకు తెలిసి.
ప్రేమికుల రోజునే ప్రేమించిన అమ్మాయి మీద యాసిడ్ పోయడం అనేది మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అది చాలా చాలా బ్యాడ్ అండి. ఇది ఇలా జరగకూడదు ఇలాంటి ఇన్సిడెంట్స్. యాక్చువల్గా నిజంగా ఒక అమ్మాయిని లవ్ చేసినోడు అయితే ఎవరు అలా చేయరు. నిజంగా వాడు ప్రేమించినోడు కాదు, వాడు ఉన్మాది అనమాట.